Hi friends, welcome back to my channel. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక ఈ వీడియోలో CCLAలో 217 పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఆమోదముద్ర వేసినట్టు మనకు వార్తలు రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. CCLAలో 217 పోస్టులు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అసలు ఆ ఏం పోస్టులు అవి, ఎక్కడెక్కడ అంటే ఒకసారి పరిశీలిద్దాం. 15 కొత్త రెవెన్యూ మండలాల్లో 189 పోస్టులు కొత్తగా ఈ మధ్య అయితేనేమి గత ప్రభుత్వ హయాంలో కొత్త కొత్త మండలాలు అనేకం ఏర్పాటు చేశారు. అయితే 15 కొత్త రెవెన్యూ మండలాల్లో 189 పోస్టులు, అదేవిధంగా 2 రెవెన్యూ డివిజన్లకు సంబంధించి 28 పోస్టులు మరి శాంక్షన్ చేసినట్టుగా వార్తలు రావడం జరిగింది. మరి ఈ పోస్టులు ఏ ఏ జిల్లాలో ఉన్నాయంటే ఆదిలాబాద్, మహబూబ్ నగర్, వనపర్తి, కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, నల్గొండ, గద్వాల జిల్లాల్లో ఈ పోస్టులు ఉన్నాయి. మరొకసారి చూద్దాం ఏ ఏ డిస్టిక్లో. మరి 15 కొత్త రెవెన్యూ మండలాల్లో 189 పోస్టులు, 2 రెవెన్యూ డివిజన్లలో 28 పోస్టులు. మరి ఇవి ఏ ఏ జిల్లాల్లో ఉన్నాయంటే ఆదిలాబాద్, మహబూబ్ నగర్, వనపర్తి, కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, నల్గొండ, గద్వాల జిల్లాల్లో మరి ఈ యొక్క పోస్టులు ఉన్నాయి. అయితే అవి ఏం పోస్టులు అనేది మనకు క్లియరెన్స్ ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఇచ్చాక మళ్ళీ మనం తెలుసుకుందాం. మరి ఇందులో జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉండొచ్చు, సీనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉండొచ్చు, అదేవిధంగా మరి ఇంకా డిప్యూటీ తహసీల్దార్ ఉండొచ్చు, డిప్యూటీ తహసీల్దార్ ఉండొచ్చు, ఆర్డీఓ ఉండొచ్చు. ఏమేమి ఉన్నాయో అంటే ఇవి ఈ జిల్లాలో ఉన్నాయి. కానీ మళ్ళీ అవి భర్తీ చేసేటప్పుడు ఇప్పుడు కొన్ని పోస్టులు డిస్టిక్ వైడ్ వస్తాయి, కొన్ని పోస్టులు జోనల్ వస్తాయి, కొన్ని మల్టీ జోన్ అంటే డిస్టిక్ జోనల్ మాత్రమే ఉంటాయి. మల్టీ జోన్ అనేది CCLAకి సంబంధించి మనం భర్తీ చేసే పోస్టులలో మల్టీ జోన్లు ఏమి ఉండవు. మున్సిపల్ కమిషనర్ అయితే మల్టీ జోన్ ఉంటాయి. కాబట్టి ఇవి డిస్టిక్ అండ్ జోనల్ పోస్టులు ఉండే అవకాశం, అంటే అవి ఏ పోస్టులు ఉంటే మనం తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ ఎలాంటి వివరణ ఇవ్వలేదు, కేవలం 217 పోస్టులు మంజూరు అని మాత్రమే ఇవ్వడం జరిగింది. 189 పోస్టులు మండలాల లెవెల్లో, అదేవిధంగా 2 రెవెన్యూ డివిజన్లో 28 పోస్టులు మంజూరు చేస్తూ మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. త్వరలోనే వీటి భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయనుందని మనకు వార్త రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ మనం చూసినట్టయితే పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్లో ఉద్యోగాలు. పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్లో 750 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ 750 పోస్టులు ఏం పోస్టులు అంటే లోకల్ బ్యాంక్ ఆఫీసర్ అనే పోస్టులు, 750 లోకల్ బ్యాంక్ ఆఫీసర్ పోస్టులు. అందులో తెలంగాణలో 50, ఏపీలో 80 లోకల్ బ్యాంక్ ఆఫీసర్. ఈ లోకల్ 750 పోస్టులలో తెలంగాణలో 50 పోస్టులు, ఏపీలో 80 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక అర్హతలు చూసినట్టయితే క్వాలిఫికేషన్స్ ఏదైనా గ్రాడ్యుయేషన్, ఏదైనా డిగ్రీ పూర్తి చేసిన వారు దీనికి అర్హులు. అయితే వయసు చూసినట్టయితే 20 to 30 years మధ్యలో ఉండాలి. అయితే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు మరి ఏజ్ రిలాక్సేషన్ ఉండటం జరుగుతుంది. ఇక స్కేల్ చూసినట్టయితే 48,480 to 85,920 వరకు మరి వీళ్ళ యొక్క స్కేల్ ఉండడం జరిగింది. ఇక అప్లికేషన్కు లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 4. ఇక లాస్ట్ డేట్ మనకు సెప్టెంబర్ 4గా. మరి బేసిక్ పే వచ్చేసి 48,480 to 85,000, దాదాపు 60,000. మరి అపాయింట్ కాగానే, జాయిన్ కాగానే 60,000 పైన శాలరీ వచ్చే అవకాశం ఉంది. మంచి శాలరీ అనుకోవచ్చు. ఇక మరి తెలంగాణలో 50, ఏపీలో 80 పోస్టులు ఉన్నాయి కాబట్టి ప్రిపేర్ అయితే బాగానే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 4. వెబ్సైట్ చూసినట్టయితే punjabandsindhbank.com, punjabandsindhbank.comలో మరి దాని వివరాలు ఉంటాయి, అప్లై చేసుకోండి. ఇక మరొకటి సమగ్ర శిక్ష అభియాన్లో సిఆర్పి పోస్టులు భర్తీకి మరి ఒక వార్త రావడం జరిగింది. అది దాని పూర్తి వివరాలు మనకు తెలుసుకున్నాక వీడియో చేద్దాం ఫ్రెండ్స్. సమగ్ర శిక్ష అభియాన్లో సిఆర్పిలో ఆల్రెడీ ఇప్పటికే గత 10-15 ఏళ్ళుగా సిఆర్పిలు పనిచేస్తూ ఉన్నారు. మరి సిఆర్పి పోస్టుల భర్తీకి సంబంధించి ఒక వార్త రావడం జరిగింది. దాని వివరాలు తెలుసుకున్నాక దానిపైన వీడియో చేద్దాం ఫ్రెండ్స్. మరి మన ఛానల్ని ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మీ నుంచి వాల్యుబుల్ సపోర్ట్ ఉంటేనే మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ప్రోత్సహించినట్టుగా ఉంటుంది. కావున సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. All the best.